గత పది సంవత్సరాలలో భారతదేశంలో రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వారి సంఖ్య దాదాపు ఒక పట్టణ జనాభా అంత ఉంటుంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్య దాదాపు పదిహేను లక్షల మంది పైగా చనిపోవటం లేదా గాయపడటం జరిగింది. ఇది తీవ్రమైనటువంటి నైరాశ్యానికి, దుఃఖానికి కారణం. ఎందుకంటే ఒక మనిషి సాధారణంగా ప్రయాణం చేసే వాళ్ళలో ఎక్కువ మంది ఒక కుటుంబ యజమాని అయి ఉంటారు. కుటుంబ యజమాని అకస్మాత్తుగా ఒక విధివశాత్తు ముందర ఈ విధంగా జరుగుతుందని తెలియకుండా చనిపోవడంతో ఆ కుటుంబం అంతా చెల్లాచెదరైపోతుంది. ఆయన మీద ఆధారపడినటువంటి అనేక జీవితాలు ఒక రకంగా చెప్పాలంటే అనాథలుగా మారిపోతాయి. వారి భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. దానివల్ల అనేక రకాలైనటువంటి అటు ఆర్థికంగా కానీ, ఇటు మానసికంగా కానీ, అటు సామాజిక పరంగా కానీ అనేక ఇబ్బందులకు గురవుతారు. ఇటువంటి దుస్థితి ఎక్కువగా జరుగుతున్నప్పటికీ కూడా అనేక కారణాలతో ప్రతిరోజు మనం ఎక్కడో అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది, ప్రమాదం జరిగింది, ముఖ్యంగా ఈ రోడ్డు ప్రమాదం జరిగింది, ఈ రోడ్డు ప్రమాదం వల్ల అనేక మంది ఇబ్బంది పడ్డారు అనేటువంటిది మనం నిత్యం చదువుతున్నాం. ఓ పక్క అనేక రకాలైనటువంటి హెచ్చరికలు వినిపిస్తున్నా, సూచనలు గమనిస్తున్నా వీటినన్నింటినీ పట్టించుకోకుండా ఈ విధంగా జరుగుతుంటుంది. దీనికి కారణం ఏమిటి, ఎక్కడ లోపం ఉంది, ఎందుకు జరుగుతుంది అనేటువంటి విషయాలు మనం ఈరోజు డాక్టర్ శ్రీనివాస్ పుప్పాల గారు, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్, ఉమ్మడి వరంగల్ జిల్లా హనుమకొండ, వారిని అడిగి అనేక విషయాలు తెలుసుకుందాం. డాక్టర్ శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీకు ముందుగా శుభాభినందనలు. ఎందుకంటే మీరు రోడ్ సేఫ్టీని ఎంత ప్రాణప్రదంగా చూసుకుంటారంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి రోడ్ సేఫ్టీ మీద మీరు పిహెచ్డి చేశారు.
అవును.
ఒక గొప్ప విషయం. అంటే మామూలుగా ఉద్యోగం వచ్చిన తర్వాత సాధారణంగా ఎవరైనా ఏం చేస్తారంటే ఉద్యోగం వచ్చేసింది కాబట్టి ఎక్కువగా చదువుకోవటానికి పెద్దగా ఆసక్తి చూపించరు. ఒకవేళ చదివినా వాళ్ళ వృత్తి ప్రవృత్తి వేరుగా ఉంటుంది. అంటే వారు ఏదన్నా ఏ సాహిత్యం మీదో, కళల మీదో, లేకపోతే ఇంకో లిటరేచర్ మీదో పెడుతుంటారు. కానీ మీ వృత్తికి సంబంధించిన దాంట్లో మేనేజ్మెంట్లో మీరు రోడ్ సేఫ్టీ మీద మీరు పిహెచ్డి చేశారు.
అవును.
అంతేకాకుండా మరికొన్ని విషయాలకి మీకు శుభాభినందనలు. ఎందుకంటే అనేక దేశాల్లో మీ పేపర్స్ని ప్రచురించడం జరిగింది, మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అనేక విధాలుగా మిమ్మల్ని అంటే మీరు సూ చేసినటువంటి సూచనల్ని వారందరూ పరిగణలోకి తీసుకోవటం జరిగింది అనేక కాన్ఫరెన్సెస్లో. అలాంటి ఆఫీసరు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండటం అనేటువంటిది మన గర్వకారణం.
Thank you.
Srinivas గారు, ఇప్పుడు అసలు ఒక ప్రమాదం జరగటానికి బేసిక్గా ఎవరు కారణం అండి రోడ్డు ప్రమాదం జరగటానికి?
ముఖ్యంగా మనం చూసినట్లయితే గణాంకాలు ఏం చెప్తాయంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డ్రైవర్ అంటది, మిగతా ఈ వాతావరణం కానీ వెహికల్ కానీ ఇటువంటివి చెప్తారు. కానీ నేనేమంటా అంటే ప్రతిదీ కూడా వాతావరణం బాగాలేనప్పుడు డ్రైవర్ తగిన జాగ్రత్తలు తీసుకొని మరి బండి నడపాలనా లేదా అనేది ఆయన డిసైడ్ చేసుకోవాలి. ఒకవేళ రోడ్ పైన ఆపినా ఎక్కడ పక్కన అంటే క్షేమంగా ఉండే ప్లేస్లో ఆపాలి.
హ్మ్.
రోడ్ పైన ఆపుతారు, చలికాలంలో కనబడకుండా వచ్చి గుద్దుతారు. అటువంటి కాకుండా ఒక రోడ్ పైన కొంత దూరంలో వెళ్ళి క్షేమంగా ఆపాలి. అట్లే వాహనం బాగాలేదు, వాహనం బాగాలేనప్పుడు కూడా బాధ్యత ఎవరిది? డ్రైవర్ది. సరైన ప్రికాషన్స్ తీసుకొని వాహనాన్ని మళ్ళీ సరి చేసుకుని, లేకుంటే ఏమైనా రిపేర్స్ అవసరమైతే రిపేర్ చేయించి, ఆయన ఓనర్ అయితే ఆయనే డిసిషన్ తీసుకోవచ్చు, లేకుంటే ఓనర్ అయితే ఓనర్కి తెలియజేయాలి.
హ్మ్.
తెలియజేయకుండా రిపేర్లు చేయకుండా అలాగే తిప్పిన అనుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇతరులు అంటే పాదాచారులు కానీ వీళ్ళు కానీ, మరి పాదాచారులు ఉండే ప్లేస్లకు వెళ్ళినప్పుడు డ్రైవరు తన స్పీడ్ని కంట్రోల్ చేసుకొని అక్కడ ఉన్న ట్రాఫిక్ కండిషన్స్ బట్టి స్పీడ్ పోవడం వల్ల వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ఆపచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక జంక్షన్లో వెళ్ళినాం, ఇది ఆగిన వాహనం ముందు నుంచి ఒక వ్యక్తి దాటుతున్నాడు అనుకోండి, వాళ్ళు కనబడరు. మనం ఆ పెద్ద వాహనం వెనుక నుంచి మనం వచ్చినట్టయితే కనబడరు మనకు.
హ్మ్.
అయితే మనం దూరం నుంచి వచ్చేటప్పుడు కిందికి వెళ్ళి అంటే ఆ వాహనం కిందికి వెళ్ళి చూసినట్లయితే వాళ్ళ కాళ్ళు కానీ అవి కానీ కనబడతాయి. అట్లే జంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి అక్కడ స్పీడ్ తగ్గించడం వల్ల ఎవరైనా సడన్గా వచ్చినా మనం ఆపుకునే పరిస్థితి ఉంటుంది. అందుకని ఆ కంట్రోల్ అంతా కూడా ఎవరిది? డ్రైవర్ది.
హ్మ్.
డ్రైవర్ జాగ్రత్త ఉండడం వల్ల నైంటీ నైన్ పర్సెంట్ మనం ప్రమాదాలను నివారించవచ్చు.
ఇప్పుడు మీరు చాలా పేపర్స్ పబ్లిష్ చేశారు, దీని మీద చాలా రీసెర్చ్ చేసి దాదాపు మీరు ప్రతిరోజు సోషల్ మీడియాలో దీనికి సంబంధించినటువంటి పోస్టులు కూడా చేస్తుంటారు. ప్రధానంగా అంటే రెగ్యులర్గా చూసేటువంటి అంశాలు కాకుండా మీరు ప్రపంచవ్యాప్తంగా గమనించినటువంటి విషయంలో రోడ్డు యాక్సిడెంట్స్ ఎక్కడ బాగా తక్కువ ఉన్నాయి, ఎక్కడ బాగా ఎక్కువ ఉన్నాయన్న దాంట్లో ప్రధానంగా మీరు గమనించిన అంశం ఏంటి?
ఎక్కువ తక్కువ చూసినట్టయితే భారతదేశం అన్ఫార్చునేట్లీ మన భారతదేశం ప్రపంచంలో చనిపోయే వారి సంఖ్యలో నెంబర్ వన్. దాదాపు రెండు వేల ఇరవై రెండు అంటే ఇరవై మూడు గణాంకాలు ఇంకా రాలేదు మనకు. ఇరవై రెండు గణాంకాల ప్రకారం లక్ష డెబ్బై రెండు వేల మంది మన భారతదేశంలో చనిపోయారు సంవత్సరంలో. ఇది అయితే ఎన్ని లక్షలు? దాదాపు నాలుగున్నర ఐదు లక్షల ప్రమాదాలల్లో. ఇదే మనం అమెరికాతో పోల్చుకున్నట్లయితే అమెరికాలో మనకంటే ఒక మూడు రేట్లు, నాలుగు రేట్లు, ఐదు రేట్లు ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి. అందులో చనిపోయే వారి సంఖ్య చూసినట్టయితే ముప్పై వేలు నలభై వేలు ఉంటుంది. అంటే మనకంటే దాదాపు ఐదు రేట్లు తక్కువ
ఓ అంటే యాక్సిడెంట్లు అక్కడ ఎక్కువైతే చనిపోయే వారి సంఖ్య తక్కువ ఉంటుంది.
తక్ తక్కువ
మన దగ్గర యాక్సిడెంట్లు తక్కువ కానీ చనిపోయే వారి సంఖ్య ఎక్కువ.
ఎక్కువ. ఇది ఎందుకు జరుగుతుందంటే ఒకటేమో మొదటిది ఏంటంటే ప్రతి ఒక చిన్న యాక్సిడెంట్ కూడా అక్కడ రికార్డు చేయబడుతుంది. ఇప్పుడు మన దగ్గర మన చిన్న తగిలింది అనుకోండి, మనం అది కేసు బుక్ చేయం, ఇద్దరం ఏదో మాట్లాడుకుంటాం వెళ్ళిపోతాం, ప్రతిదీ రికార్డ్ అవుతుంటుంది.
ఓకే.
రెండోది ఏంటంటే అక్కడ సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, మోటార్ సైకిల్ తక్కువనే కానీ అయినా కూడా మోటార్ సైకిల్కి అన్ని జాగ్రత్తలు తీసుకొని, not only head gear అంటే హెల్మెట్ కాకుండా మొత్తం బాడీ గేరే పెట్టుకొని నడపడం వల్ల ప్రమాదం జరిగిన వాళ్ళు ప్రమాదం నుంచి రక్షించబడతారు. యూఎస్లో ఉన్నప్పుడు తెలిసిన వాళ్ళకు ఒక ప్రమాదం జరిగితే నాలుగు పల్టీలు కొట్టింది కారు.
ఆయన స్క్రాచ్లెస్గా బయటపడ్డాడు. ఎందుకు అంటే టెక్నాలజీ, ఒకటేమో సీట్ బెల్ట్, రెండోది ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి కాబట్టి ఆయన స్క్రాచ్లెస్గా బయటపడ్డాడు.
హ్మ్.
మూడోది ఏంటంటే అక్కడ ఉన్న మెడికల్ ఫెసిలిటీస్. మన దగ్గర ఇక్కడ అంబులెన్స్ రీచ్ కావడానికి twenty three to twenty five minutes పడుతుంది.
హ్మ్.
అక్కడ త్రీ టు ఫైవ్ మినిట్స్లో అంబులెన్స్ వచ్చేస్తుంది. కాబట్టి ఆ గోల్డెన్ అవర్లో ఏదైతే ట్రీట్మెంట్ దొరుకుతుందో అది దానివల్ల మనిషి అక్కడ ప్రాణం పోకుండా కాపాడగలుగుతాం అన్నట్టు. ఇవే కాకుండా ఇంజనీరింగ్ సైడ్ చూసినట్టయితే ఫర్గియబుల్ రోడ్ కాన్సెప్ట్ అని వచ్చింది.
హ్మ్.
ఫర్గియబుల్ రోడ్ కాన్సెప్ట్ అంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదాల నుంచి మనకు తక్కువ గాయాలతోటి ప్రాణం పోకుండా కాపాడడం ఒకటి. రెండోది ప్రమాదం జరిగే ముందు మనం అప్రమత్తం చేయడం. సపోజ్ మనం నడుపుతున్నాం, సడన్గా నిద్ర వచ్చింది, బండి కంట్రోల్ తప్పి రోడ్ దిగిపోతుంది. అక్కడ ఏంటంటే రోడ్డుపై సెరేషన్స్ ఉంటాయి సైడ్లో. ఆ సెరేషన్ మీద ఎక్కగానే మన బండి ఇట్లా గడగడ సౌండ్ వచ్చే వరకు మనం అలర్ట్ అవుతాం, లేచి అలర్ట్ అయ్యి బండి మళ్ళీ కంట్రోల్ చేసుకుంటాం. ఇవన్నీ కూడా అంటే మనిషి సైడే కాకుండా మెడికల్ సైడ్, ఎమర్జెన్సీ సైడే కాకుండా రోడ్ ఇంజనీరింగ్ సైడు, వాహనం సైడ్ కూడా టెక్నాలజీ ఇప్పుడు చెప్పినట్టు ఇవన్నిటి వల్ల అక్కడ రక్షించబడుతున్నారు. అయితే మన దగ్గర కూడా ఇప్పుడు టెక్నాలజీ, రోడ్లు డెవలప్ అవుతున్నాయి, వాహనాలు డెవలప్ అవుతున్నాయి, కానీ హ్యూమన్ సైడ్ ఇంకా చాలా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు యాక్చువల్గా చూస్తే ఫీల్డ్లో నిరంతరం ఉంటారు, ఇవన్నీ చూస్తూ ఉంటారు, ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. ఆటోమొబైల్ యాజమాన్యానికి, తర్వాత ఈ రోడ్స్ కన్స్ట్రక్ట్ చేసే ఇంజనీర్స్కి మీకు ఎప్పుడైనా మీటింగ్స్ జరుగుతాయండి?
జరుగుతాయి. ప్రతి మూడు నెలలకు ఒకసారి మనకు డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ అని ఉంది. ఇంతకుముందు రవాణా శాఖ కన్వీనర్ ఉండే, కలెక్టర్ గారు చైర్మన్ ఉండి, వైస్ చైర్మన్ ఎస్పీ గారు కానీ కమిషనర్ కానీ ఉంటారు. అయితే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి జరుగుతాయి. ఇక్కడ కూడా మన జిల్లాలో కూడా ఇప్పుడు నేను వచ్చిన తర్వాత
ఇది ఇది దేశవ్యాప్తంగా అంటే పై స్థాయిలో జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ మనకి రోడ్డు కన్స్ట్రక్షన్ కానీ లేకపోతే ఆటోమొబైల్ అంటే ఒక వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఇక్కడ లోకల్లో సంబంధం ఉండదు, ఓన్లీ ఆపరేటర్. దేశవ్యాప్తంగా ఇట్లా అంటే ఈ రోడ్ సేఫ్టీ అధికారులతో, ఆటోమొబైల్ ఓనర్స్తో, తర్వాత పెద్ద పెద్ద హైవేస్ కానీ నేషనల్ స్టేట్ హైవేస్లో బిల్డర్స్ వాటితో సంబంధించినటువంటి కంపెనీలతో కానీ అట్లా మీటింగ్స్ జరుగుతాయి.
ఏ విభాగానికి చెందిన వాటి ఆ విభాగంలో జరుగుతాయి. అట్లే స్టాండర్డ్స్ కూడా మనకు Automobile Research Association of India A R A I ఉంది, పరిశ్రమల శాఖ, మంత్రిత్వ శాఖ ప్లస్ మన Ministry of Road Transport and Highways, వివిధ శాఖల సమన్వయం ప్లస్ ఇండస్ట్రీ తోటి కలిపి పెట్టింది. అది అదేంటంటే సర్టిఫికేషన్ ఇస్తుంది.
ఓకే.
వాళ్ళు కొన్ని స్టాండర్డ్స్ కూడా ప్రచురిస్తారు. ఇది మన ఆటోమోటివ్ ఇండస్ట్రీ స్టాండర్డ్స్ అని ఉన్నాయి, అవన్నీ ప్రచురిస్తారు. వాటికి కమిటీస్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి. అంటే డెవలప్మెంట్లో స్టాండర్డైజేషన్ కొరకు అది ఉంటుంది. అట్లే road side Indian Road Congress అని, ఇండియన్ మన ఐఆర్సి స్టాండర్డ్స్, ఈ రోడ్డు ఎట్లుండాలి, ఇక్కడ ఏ డైమెన్షన్స్ ఉండాలి, అవన్నీ కూడా రోడ్ సైన్స్ ఉంటాయి మనకి, ఇవన్నీ కూడా ఐఆర్సి పొందుపరుస్తారు. ఇవన్నీ కూడా అంటే సమన్వయపరిచేది ఏంటంటే మన Ministry of Road Transport and Highways ఇక్కడ స్టేట్లలో రవాణా శాఖ సమన్వయపరుస్తుంది.
అంటే మీరు ఫీల్డ్ నుంచి ఇచ్చే ఇన్పుట్స్ ఎంత శాతం వరకు ఇంప్లిమెంట్ అవుతుంటాయి?
మన దగ్గర కొద్దిగా అది తక్కువ ఉంది. ఏంటంటే only top do top to bottom approach, top down approach అంటాం.
అవునవును, ఎప్పుడు పైనుంచి హ్మ్.
పైనుంచి వచ్చే ఆదేశాలు, కింద నుంచి ఫీడ్బ్యాక్ అనేది మీరు మన దగ్గర చాలా తక్కువ. ఇది ఏదైతే ఉందో ఇతర దేశాలలో కొద్దిగా ఎక్కువ ఉంటుంది. మీరు అన్నట్టు కొన్ని సందర్భాలలో లేవనెత్తాం. ఇప్పుడు ఏఆర్ఏ స్టాండర్డ్స్ అని చెప్పాం. ఏఆర్ఏ స్టాండర్డ్స్లో కమిటీలో మన రవాణా శాఖ నుంచి ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉండేది ఏంటంటే వాళ్ళు టెస్టింగ్ చేసేవాళ్ళు ప్లస్ మ్యానుఫ్యాక్చరర్స్, వీళ్ళిద్దరే ఉంటారు.
హ్మ్.
మధ్యలో ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు ఉండరు ఫ్యూచర్లో వాళ్ళు కూడా. ఎందుకంటే ఇంప్లిమెంటేషన్ చేసేవాళ్ళు కూడా ఉండాలి. ఎందుకు ఇంప్లిమెంటేషన్, ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనకు స్లీపర్ బస్సులు ఉన్నాయి.
హ్మ్.
స్లీపర్ బస్సులలో ఏంటంటే బర్తులు రెండు పక్కపక్కనే ఉంటాయి ఒక డిజైన్లో.
హ్మ్.
ఒక బర్త్లో ఇద్దరు పరిచయం లేని వ్యక్తులు అన్నోన్ పర్సన్ తోటి రాత్రంతా పడుకోవాలంటే ఎంత ఇరిటేషన్ ఉంటుంది సార్.
అవును.
చెప్పాము అది తీసేయమని, కానీ అది తీసేస్తలేరు.
హ్మ్.
దానికంటే మంచి డిజైన్ ఉంది మన రైల్వే కూపే లాగానే సేమ్, ఇది ఇండిపెండెంట్ సేమ్ రైల్వే కూపే లాగా మన ఇప్పుడు లోయర్ బెర్త్ రెండే, అలా మూడు బెర్తులు రావు ఆ హైట్లో.
సో పై లోయర్ బెర్త్, మిడిల్ బెర్త్ అట్లా. హ్మ్. హ్మ్.
సమ్ టూ టైర్ రైల్వేది ఉంటుంది కదా, దానిలాగా లోవర్ బెర్త్ అప్పర్ బెర్త్ ఒక డబ్బా బాక్స్లో, మళ్ళీ సైడ్కి ఒక వన్ బెర్త్ ఇట్లా.
అవునండి. హ్మ్. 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 వండర్‌ఫుల్.
ఇది ఆ డిజైన్ చాలా బాగుంది. ఎందుకంటే ఎవరు ఇండిపెండెంట్గా వాళ్ళు ఇటువంటి డిజైన్లు దానికి డిస్కషన్ రావాలి కొద్దిగా, అంటే డిపార్ట్మెంట్ ఉంటే బాగుంటుంది.
హ్మ్. అవును.
అక్కడ ఏమవుతుందంటే టెస్టింగ్ ఏజెన్సీ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మ్యానుఫ్యాక్చరర్స్ అడ్వాంటేజెస్ వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేస్తారు. టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు ఏముంది కాంప్రమైజ్ అయిపోయి పెట్టేస్తారు. ఇంప్లిమెంటేషన్ దగ్గరికి వచ్చే వరకు యాక్చువల్ పబ్లిక్ కంప్లైంట్స్ ఏంది మన దగ్గర చేస్తుంటారు.
అవును.
కాబట్టి ఇవి ఆ కమిటీ దృష్టికి పోవాలంటే ఇంప్లిమెంటేషన్ సంబంధించిన వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది.
శ్రీనివాస్ గారు, తర్వాత అంటే భారతదేశంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ చూసినట్లయితే ఏ జోన్లో ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి? అంటే I mean ఏదన్నా పర్టికులర్ ఏజ్ డ్రైవర్స్ వల్ల ఇబ్బంది అవుతుందా, పర్టికులర్ రోడ్స్ వల్ల ఇబ్బంది అవుతుందా, పర్టికులర్ వాతావరణం వల్ల ఇబ్బంది అవుతుందా? ఎక్కువ ఇబ్బంది అయ్యేటువంటి యాక్సిడెంట్స్ అయ్యేటువంటి అవకాశాలు ఏ జోన్లో ఎక్కువగా ఉన్నాయి?
మనకు చూసినట్లయితే ఏంటంటే నేషనల్ హైవేస్ పర్సంటేజ్ తక్కువ, కానీ ప్రమాదాల సంఖ్య ఎక్కువ నేషనల్ హైవేస్ మీద. Just because of speed.
okay.
స్పీడ్తో పాటు ఏంటంటే నేషనల్ హైవేస్ మన దగ్గర చాలా మటుకు యాక్సెస్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి డైరెక్ట్ నేషనల్ హైవే కలపబడ్డాయి. ఆ ప్లేస్లలో ప్రమాదాలు మేము అబ్జర్వ్ చేసిన దానిలో బాగుతున్నాయి. ఎక్కడైతే మీడియన్ గ్యాప్ ఇన్ మీడియన్ అంటే మనం యూటర్న్ తీసుకుంటానికి వదులుతారో ఆ ప్లేస్లలో ప్రమాదాలు జరుగుతుంటాయి బాగా. రోడ్డు మీదకి వెళ్ళి మనం ఎక్కేటప్పుడు ప్రయారిటీ ఎవరికి ఉంటుంది అంటే మెయిన్ రోడ్డు మీద పోయే వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. అక్కడ లోకల్లో ఇప్పుడు నా ఊర్లో నేను ఉన్నాను అనుకోండి, అక్కడ ఏంటంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే నా ఊర్లో నాకు అడ్డేవారు అనే మెంటాలిటీ తోటి డైరెక్ట్ టచ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఏదైనా అయినా కూడా మేము చూసుకుంటాము, లేకుంటే మేము వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్ చేస్తామనే లెవెల్లో ఎక్కుతుంటారు. ఎక్కే వరకు ఏంటంటే మెయిన్ మీద ప్రధానంగా రహదారి మీద వెళ్ళే వాహనం స్పీడ్లో ఉంటుంది కాబట్టి కంట్రోల్ కాదు.
అంటే చెప్ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే వాహనం అనేది ఇట్లా సడన్గా బ్రేక్ అయ్యంగానే ఆగది.
హ్మ్. ఆగదు.
ఫస్ట్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వాహనంలో వంద కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు సడన్గా వ్యక్తో లేక ఏదో కనబడ్డది. కనబడంగానే మనం వాహనాన్ని ఆపలేము.
హ్మ్.
ఫస్ట్ మనం మైండ్లో ఏమవుతుంది, దీన్ని స్లో చేసుకోవాలని మనం ఆలోచిస్తాం. ఆలోచించి యాక్సిలరేటర్, అప్పటిదాకా యాక్సిలరేటర్ మీద కాలు ఉంటుంది మనది.
హ్మ్.
ఆ యాక్సిలరేటర్ మీదకి కాలు తీసి బ్రేక్ మీద పెట్టే లోపల one to one point five seconds అవుతుంది యావరేజ్ మ్యాన్కు.
హ్మ్. హ్మ్.
ఈ one to one point five సెకండ్ల ఈ వంద కిలోమీటర్లు వెళ్తున్న వాహనం దాదాపు ఫార్టీ మీటర్స్ వెళ్తుంది.
హ్మ్.
ఫార్టీ మీటర్స్ వెళ్ళిపోతుంది వాహనం.
హ్మ్.
మనం జస్ట్ ఏం చేసినాం, యాక్సిలేటర్ మీదకి వెళ్ళి తీసి బ్రేక్ పెడల్ మీద పెట్టినాం అంతే.
హ్మ్. హ్మ్.
ఆ ఫార్టీ మీటర్స్ వెళ్ళిపోయింది. అప్పుడు ఫార్టీ మీటర్స్ తర్వాత మనం బ్రేక్ పెడల్ ప్రెస్ చేస్తాం.
హ్మ్.
ప్రెస్ చేయగానే ఆగుతుందా? ఆగది.
హ్మ్.
ఇంకొక ఎయిటీ మీటర్స్ వెళ్ళిన తర్వాత ఆగుతుంది. అంటే టోటల్ వన్ ట్వంటీ మీటర్స్ ముందు మనం ఆ మనిషిని చూసినట్లయితే, వన్ ట్వంటీ మీటర్స్ ముందు మనం డిసిషన్ తీసుకున్నట్టయితే వాహనాన్ని ఆపగలుగుతాం.
హ్మ్.
సడన్గా మనిషి రోడ్డు మీదకి వచ్చేసిండు, లేకుంటే మన ఎదురుగా వచ్చేసిండు అనుకోండి. అందుకే మనం గుద్దిన తర్వాత ఒక రెండు వందల మూడు వందల మీటర్లు వెళ్ళిపోతుంటుంది వాహనం.
అవునండి. హ్మ్.
అది చాలామంది ఏమంటారంటే గుద్దిన తర్వాత తీసుకుపోయింది అంత దూరం అని అంటారు, కానీ ఆయన బ్రేక్ వేసుకునే వరకు అంత టైం పడుతుంది.
ఓకే.
అందుకని మనం అంటే యాజ్ ఎ పెడెస్ట్రియన్ కానీ లేక ఇతర వాహనదారులు కానీ ఎదుటి వాహనం ముందుకు వెళ్ళేటప్పుడు మనం చాలా ఆలోచించాలి.
హ్మ్.
అసలు ఫస్ట్ ఈ రోడ్ సేఫ్టీలో నేను ఎంటర్ అయిందే అది. నేను ఉద్యోగంలో చేరినాక ఆదిలాబాద్లో నా పోస్టింగ్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు నేషనల్ హైవే నెంబర్ సెవెన్, ఇప్పుడు ఫార్టీ ఫోర్, కాశ్మీర్ టు కన్యాకుమారి పెద్ద రోడ్.
అవునండి. నాగపూరు అదంతా. హ్మ్. హ్మ్.
దాని మీద లారీలు ఎక్కడి నుంచో వస్తుంటారు డ్రైవర్లు. వాళ్ళు అలసతోటి ఉంటారు, రెస్ట్ లేకుండా ఉంటారు. ఒక్కొక్కసారి కంటిన్యూస్గా పది రోజులు పదిహేను రోజులు ఇంటి నుంచి వదిలి. దానిలో ఏమైతుందంటే అక్కడ ఉన్న విలేజర్స్ వాళ్ళ పశువులను రోడ్డు మీద వదులుతారు అన్నట్టు ఫ్రీగా.
హ్మ్. హ్మ్.
అవి బెదురుకొనో ఏదో సడన్గా రోడ్డు మీదకి వచ్చే వరకు వీళ్ళు గుద్దేస్తారు. గుద్దేసినాక దాన్ని ఆపి లొల్లి చేసి మా దగ్గరికి వస్తారు కాంపెన్సేషన్ ఇప్పిమని.
హ్మ్.
అప్పుడు ఆలోచించి ఒక నాలుగైదు ఇన్సిడెంట్లు కాగానే ఆ ఊర్లో పిప్పర్వాడ అనే విలేజ్ ఉంది, సర్పంచ్ గారితో మాట్లాడి అప్పుడు ఫిల్మ్స్ దొరికిండే కొన్ని స్టాపింగ్ డిస్టెన్స్ వీటి గురించి ఆ ఫిల్మ్స్ చూపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రోజు అంటే కేట్ను డాక్టర్ను వీళ్ళందరినీ కూడా పిలిచి అంటే ఫస్ట్ ఎయిడ్ గురించి లీగల్గా ఏముంటుంది అనేది అన్నీ చెప్పి సిక్స్ మంత్స్ దాకా సింగిల్ యాక్సిడెంట్ జరగలే.
వండర్‌ఫుల్.
అప్పుడు నాకు అనిపించింది, అరే మనం అంటే ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం కానీ ఎన్ఫోర్స్ కంటే ముందు ఎడ్యుకేట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎడ్యుకేట్ చేసిన తర్వాతనే మనం ఎన్ఫోర్స్మెంట్ చేయాలని నేను ఆ స్టార్టింగ్ నుంచి కూడా నా పద్ధతి అదే.
హ్మ్.
ఫస్ట్ మా ట్యాక్సెస్ని కట్టలేదు, ఫస్ట్ ఒక రెండు రోజులు మూడు రోజులు ఎడ్యుకేట్ చేయాలి, వారం రోజులు ఎడ్యుకేట్ చేసి నెక్స్ట్ ఎన్ఫోర్స్మెంట్ యాంగిల్లో పనిచేస్తున్నాం. చాలా సక్సెస్ఫుల్. ఈవెన్ మేము నో హెల్మెట్ నో పెట్రోల్ పెట్టినప్పుడు కూడా two one and half month దాదాపు మొత్తం ప్రాపగాండా అంటే ఎడ్యుకేట్ చేయడం, టీవీ ఛానళ్ళల్లో లోకల్ ఛానళ్ళల్లో ఫిల్మ్స్ చిన్న ఫిల్మ్స్ చేయించి ఫలానా జూన్ సెకండ్ అంటే సెంటిమెంటల్గా second June two thousand sixteen నుంచి పెట్టినాం అన్నట్టు.
హ్మ్.
తెలంగాణ వచ్చిన సెంటిమెంట్ అప్పుడు ఉంది కదా, ఆ సెకండ్ జూన్ నుంచి దాదాపు అక్టోబర్ ఎండింగ్లో నేను ట్రాన్స్ఫర్ అయినా, తర్వాత కలెక్టర్ గారు, ఎస్పీ అందరం ట్రాన్స్ఫర్ అయినాం.
అవునండి.
అప్పటి వరకు జూన్ నుంచి అక్టోబర్ వరకు చాలా బాగా నడిచింది.
ఓకే అండి. శ్రీనివాస గారు, ఇప్పుడు మనం మీ- మీరు చెప్పిన ప్రకారం నేషనల్ హైవేస్ ఒకటి ఉందండి. ఇంకా ఏ ఏ ఫ్యాక్టర్స్ యాక్సిడెంట్కి కారణం అంటే మీరు ఇందాక చెప్పారు వెదర్ కూడా, అంటే ఆ, చలికాలం కానీ లేకపోతే లేకపోతే ఈ డ్రైవర్స్ అంటే ఏ ఏ డ్రైవర్స్ అయినా ఏజ్ ఫ్యాక్టర్స్ కానీ లేకపోతే ఇంకా వేరే ఫ్యాక్టర్స్ ఏమేమి ఉన్నాయి?
అయితే ఈ అంటే డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఒకటేమో నేషనల్ హైవేస్ ప్రమాదాలు ఎక్కువ అదర్ రోడ్స్ మీద జరిగినాయి, అంటే స్టేట్ హైవేస్ కానీ ఇవన్నీ. కానీ ఆ రోడ్స్ లెంత్ కిలోమీటర్స్లో చూసినట్టయితే ఎక్కువ, నేషనల్ హైవేస్ లెంత్ తక్కువ కంపేర్ చేస్తే ప్రమాదాలు ఎక్కువైనాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
అట్లే మనం మంత్స్ చూసుకున్నట్టయితే ఎక్కువ మార్చ్ ఏప్రిల్లో, అట్లే టైం చూసుకున్నట్టయితే ఈవినింగ్ మనకు సిక్స్ నుంచి nine, evening six o'clock నుంచి నైన్ ఓ క్లాక్ వరకు. అంటే అప్పుడు ఫ్యాక్టర్స్ కూడా అంటే అప్పుడప్పుడే చీకటి పడుతుంటుంది, రెండోది మనిషి కూడా డే అంతా అయిపోయి ఈవినింగ్ కొద్దిగా అలసిపోయి ఉంటాడు, ఇవన్నీ కారణాలు అయి ఉండొచ్చు. ఆ టైంలో బాగా ప్రమాదాలు జరుగుతున్నాయి, ఫెటాలిటీస్ కూడా జరుగుతున్నాయి. మనం ఇంకా చూసినట్టయితే ఏజ్ గ్రూప్లో ఏజ్ గ్రూప్లో చూసినట్టయితే fifteen to twenty nine age గ్రూప్లో ఎక్కువ మంది ఎఫెక్ట్ అవుతున్నారు.
ఓకే.
అంటే మనం ఒకటి ఎక్స్పోజర్ ఎక్స్పోజర్ అంటే suppose fifteen to twenty nine గ్రూప్లో మ్యాక్సిమం ఏంటంటే అది యూత్ ఏజ్ కాబట్టి, ఇప్పుడు మనం ఎక్కువగా మేడ్చల్ జిల్లాలో నేను ఉన్నప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ బాగున్నాయి అక్కడ.
ఉమ్.
ఆ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ చాలా మటుకు వీక్లీ ఒక నలుగురు ఐదుగురు చనిపోయేవాళ్ళు. నైన్కు టెన్కు అట్లా బిర్యానీ తినేద్దామని వెళ్ళడం, ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఒకటే మోటార్ బైక్ మీద వెళ్ళడం, యూత్ కాబట్టి కొద్దిగా స్పీడ్ వెళ్ళడం, అడ్వెంచరస్ యాక్టివిటీస్ వల్ల ఆ యూత్ అనేది ఫిఫ్టీన్ టు ట్వంటీ నైన్ మధ్యలో ఎక్కువ ప్రమాదానికి గురవుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఇట్లా అంటే
అంటే మనం జనరల్గా చూసినట్లయితే మార్నింగ్ ఫోర్ టు ఫైవ్ కానీ ఫైవ్ టు సిక్స్ కానీ, అంటే అది కొంచెం నిద్ర వచ్చే టైం కాబట్టి ఆ టైంలో ఎక్కువ యాక్సిడెంట్ అవుతాయని మనం విన్నాం. కానీ మీరు చెప్పిన ప్రకారం ఈవినింగ్ సిక్స్ టు నైన్ కూడా డేంజరస్ టైం అది.
మీరు అనేది ఆ టైంకు అయితే జరుగుతాయి. ఆ టైంకు ట్రాఫిక్ ఫ్లో తక్కువ ఉంటుంది. సిక్స్ టు నైన్ మనకు ట్రాఫిక్ ఫ్లో ఎక్కువ ఉంటుంది, ప్రమాదాలు కూడా ఎక్కువ.
ఉమ్.
మనకు అంటే స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి అట్లా.
ఓకే.
ఇప్పుడు మనం two thousand twenty two statistics
సమ్మర్లోనే అలా జరగటానికి కారణం ఏంటి?
సమ్మర్లో అది మళ్ళీ అదే ఎక్స్పోజర్, అంటే సమ్మర్లో హాలిడేస్ ఇవన్నిటి వల్ల ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. Interesting.
Twenty twenty Covid సందర్భంగా మనకు one sixty one seventy one lakh seventy thousand one lakh sixty thousand పైన ఉన్న డెత్స్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి వచ్చినాయి.
ఉమ్. ఓకే.
అంటే because lockdown అయినా కూడా మనకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఎక్కువనే.
ఉమ్.
దాదాపు ఫైవ్ సిక్స్ మంత్స్ మనకు లాక్డౌన్ ఉంది, అయినా కూడా ప్రమాదాల వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్.
ఉమ్. ఉమ్.
మనకి ఏంటంటే మెయిన్ ప్రమాదాల ఎక్స్పోజర్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి, నేను ఆదిలాబాద్లో ఉన్నప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ ఎంబీఏ చేసేవాళ్ళు ఇక్కడ హైదరాబాద్లో.
ఉమ్.
వాళ్ళు సమ్మర్ హాలిడేస్ ఏదో హాలిడేస్కి వచ్చారు ఆదిలాబాద్. అయితే ఆదిలాబాద్ టౌన్లో కాలేజ్ గ్రౌండ్ ఉంది, పార్కులు ఉన్నాయి, ఇంకా ప్లేస్లు చాలా ఉన్నాయి కూర్చొని మాట్లాడుకోవాలంటే. వీళ్ళిద్దరు ఏం చేశారు, పక్కన పార్క్ చేసుకొని మోటార్ సైకిల్ మీద కూర్చొని మాట్లాడుకుంటూ చేరారు. వీళ్ళ మాటల్లో వీళ్ళు ఉన్నారు, ఒక వెహికల్ కంట్రోల్ తప్పి వీళ్ళని గుద్దేసుకొని ఇద్దరు స్పాట్లో చనిపోవడం జరిగింది. అంటే ఎక్స్పోజర్ చూడండి, అంటే అన్నెసరీ ఎక్స్పోజర్.
హ్మ్.
వీళ్ళు అక్కడ లేకుంటే వీళ్ళు చనిపోయేవాళ్ళు కాదు.
కాదు.
ఏ పార్క్లోనో ఎక్కడో కూర్చొని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా సేఫెస్ట్ ప్లేస్ సెలెక్ట్ చేసుకుని కూర్చోవాలి.
హ్మ్. ఓకే.
వీళ్ళంటే ఆ మృత్యువుకు ఎదురుగా పోయినట్టు ఇది
అంతే కదండి. వెళ్ళి ఆ ప్లేస్లో కూర్చుని మరీ ఇన్వైట్ చేసినట్లు అయిపోయింది.
ప్లేస్లో చేసినట్టు. ఎప్పుడు ఏం జరుగుతుందో రోడ్డు మీద. అందుకే రోడ్డు మీద ఉన్నప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అప్రమత్తంగా, రోడ్డు మీదే కాదు నేనేం చెప్తాను, ఇంట్లో కూడా అప్రమత్తంగా ఉండాలి.
సాధారణంగా మనం చూస్తూ ఉంటామండి, ఈ శీతాకాలం పూట అంటే పొగమంచు వల్ల సరిగ్గా దారి కనిపించక, ఆ లైట్లు వేసినప్పటికీ కూడా ఆ హెడ్లైట్స్లో సరిగ్గా కనిపించక ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతాయి అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
మీరు చెప్పినట్టు ఇది వంద శాతం కరెక్ట్. ఎందుకంటే శీతాకాలంలో మనకు ఈ పొగమంచు వల్ల, దట్టమైన పొగమంచు వల్ల విజిబిలిటీ తగ్గుతుంది.
ఓకే.
రోడ్ సేఫ్టీలో ప్రధానంగా ఏంటంటే విజిబిలిటీ ఆల్సో ఇంపార్టెంట్. అంటే మీరు నాకు కనబడాలి, నేను మీకు కనబడాలి.
హ్మ్.
ఎవరు ఒకరు కనబడకున్నా కానీ ఏంటంటే అక్కడ ఏం లేదనుకుని వెళ్ళిపోయి గుద్దేస్తాం. మీరు నార్త్ ఇండియాలో ఇంకా ఎక్కువ జరుగుతాయి, ఒకదానికొకటి అట్లా ఇరవై ముప్పై నలభై బండ్లు కూడా గుద్దుకొని ప్రమాదం జరిగిన సంఘటనలు ఉన్నాయి. అక్కడ ప్రమాదం జరిగి అంతమంది అరుస్తుంటే కూడా మనం వీడియోలు చూస్తున్నాం, ఇంకోటి వచ్చి గుద్దుతూనే ఉంటుంది వెనక్కి ఆ స్పీడ్గా.
హ్మ్.
అందుకని ఏంటంటే శీతాకాలంలో ఎప్పుడైతే మనం డిస్ట్ మనకు కనీసం ఒక వంద మీటర్ల దూరం కనబడాలి, కనబడినప్పుడు మనం డ్రైవింగ్ చేయొద్దు.
హ్మ్.
అది శీతాకాలం కానీ ఏ కాలం కానీ చేయకూడదు.
డ్రైవింగ్ చేయొద్దు. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాం, దాదాపు వన్ ట్వంటీ మీటర్స్ వంద కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. ఎంత వేగంతో ఎక్కువ వెళ్తే అంత దూరం మనకు కనబడాలి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అయితే శీతాకాలంలో మనకు పొగమంచు వల్ల కనబడదు కాబట్టి మనం తక్కువ స్పీడ్ తోటి వెళ్దామని అనుకుంటాం. మనం మనం మంచిగానే వెళ్తుండొచ్చు జాగ్రత్త తీసుకొని, ఇంకో వాళ్ళు రోడ్డు మీద వెళ్ళాలి కదా, మనం జాగ్రత్తలు తీసుకొని వెళ్తుంటాం కానీ వేరే వాళ్ళు జాగ్రత్త తీసుకోకుంటే మన పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని శీతాకాలంలో ఎప్పుడు కూడా పొగమంచు ఉంటే అది కూడా రోడ్డు పక్కనే ఆపుకోవద్దు. మళ్ళీ రోడ్డు పక్కన ఆపుకుంటే అది కూడా సేమ్, మనం కనబడక ఇతరులకు వాళ్ళు వచ్చి మనం గుద్దే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
అందుకని ఎక్కడన్నా సేఫ్ ప్లేస్లకు రోడ్డు నుంచి బయటకు వెళ్ళి సేఫ్ ప్లేస్లకు వెళ్ళి ఎక్కడన్నా ఆగడం చాలా ఉత్తమం. ఫాగ్ లైట్లు యూజ్ చేసుకోవాలి. హై బీమ్ వేయకూడదు.
హ్మ్.
హై బీమ్ వేస్తే ఏంటంటే మనకు సరిగా కనబడదు.
ఓకే.
శీతాకాలంలో ఎప్పుడు లో బీమ్లోనే నడపాలి.
ఓకే.
హై బీమ్ ఎందుకు వేస్తామంటే ఎక్కువ దూరం కనబడడానికని వేస్తాం. శీతాకాలంలో ఉన్న పొగమంచు వల్ల కాంతి కనబడదు కాబట్టి లో బీమ్ వేసుకొని పోవడమే చాలా ఉత్తమం. అట్లే మనకు ఏదైనా ఫాగ్ లైట్లు ఉంటే ఫాగ్ లైట్లు వేసుకోవడం మంచిది.
నాకు చాలా సంవత్సరాలుగా ఒక సందేహం అండి. మామూలుగా ఇప్పుడు మీరు ఏ వెహికల్నైనా ఆపేటువంటి అధికారాలు మీకుంటాయి. అంటే ఏ స్టేట్లో మనం ఎక్కడికి వెళ్ళినా వెంటనే ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు ఒక ఇన్స్పెక్టర్ గారు కానీ లేకపోతే అధికారి ఎవరైనా కానీ వెంటనే ఏ వెహికల్ అయినా ఆపడానికి వాళ్ళకి అధికారాలు ఉంటాయి. ఇప్పుడు మనకు ఒక యాక్సిడెంట్ జోన్ ఉంది, ఒక టైం ఉంది. అంటే మీరు చెప్పినట్లు మార్నింగ్ ఫోర్ టు సిక్స్, లేకపోతే మీరు ఇందాక చెప్పినట్టు మార్చిలోకి వచ్చేటప్పటికి ఈవినింగ్ సిక్స్ టు నైన్, ఆ టైంలో ఈ వెహికల్స్ ఇట్లా వెళ్ళాలి, ఇలా ఆపాలి అనేటువంటివి మీకున్నటువంటి పవర్స్ యూజ్ చేసుకుని ఎక్కడ ఆపటం కానీ లేకపోతే యాక్సిడెంట్ అయ్యేటువంటి ప్రదేశాల్లో మామూలుగా ఆపుకుంటూ వెళ్ళటం ఇట్లాంటివి ఏమీ జరగవు. ఎందుకని అంటారు? అంటే అది అనవసరంగా ఒక స్వేచ్ఛను హరించడం అనేటువంటి అర్థంలో ఆపు ఆపకుండా ఉంటారా, లేకపోతే జనరల్గా ఎందుకు వదిలేస్తుంటారు?
అట్లేం లేదు, దానికి ఒక ప్రాసెస్ ఉంది. నైట్లో కొంత కొన్ని అవర్స్ బ్యాన్, శ్రీశైలం ఫారెస్ట్ ఏరియా అట్లా మేము కూడా అంటే ఆదిలాబాద్లో ఉన్నప్పుడు రెండు, ఒకటేమో ఫారెస్ట్ ఏరియాలో మేము హెవీ వెహికల్స్ బ్యాన్.
ఎగ్జాక్ట్లీ అండి. ఇప్పుడు శ్రీశైలంలో కూడా ఉంది అంతే, అంటే ఫారెస్ట్ జోన్ అని ఆప్ ఆపుతారు. ఓకే,
ఏదో సింపుల్గా నేను పోయి ఇన్స్పెక్టర్ని పోయి రోడ్లో తిరగద్దు అని చెప్పలేము.
అంటే కనీసం గంట రెండు గంటలు కూడా ఆపటానికి పర్మిషన్ ఉంది.
ఆపచ్చు, డైవర్షన్ పెడతారు కదా, డైవర్షన్. కాకపోతే అది ఎక్కువగా ఏంటంటే రవాణా శాఖకు బదులు అది ట్రాఫిక్ పోలీస్ విభాగం వాళ్ళు బ్యారికేడ్స్ పెట్టి ఆపడము, అది temporary measure, permanent measure కాదు అది.
okay
పర్మనెంట్ మెజర్ అంటే కంపల్సరీ గెజిట్ ఇవ్వాలి. గెజిట్లో ప్రచురించిన తర్వాతనే మనం దాన్ని అంటే పేపర్ ముఖంగా అందరికీ తెలియజేసి బ్యాన్ చేస్తాం.
ఓకే. శ్రీనివాస్ గారు, చివరిగా అంటే ఇప్పుడు మీకున్నటువంటి వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్, మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు ఈ ట్రాఫిక్ అబ్జర్వేషన్ చేశారు, డీప్గా దాని మీద రీసెర్చ్ కూడా చేశారు. మామూలుగా చూసినట్లయితే, ఎక్కువగా చూసినట్లయితే గవర్నమెంట్ ఓ తరఫున ప్రచారం చేస్తూ ఉంటుంది, మీ డిపార్ట్మెంట్ ప్రచారం చేస్తూ ఉంటుంది, ఇటు జనరల్గా వింటూ ఉంటారు. మనకు అందరికీ పుట్టగానే తెలుస్తుంది రోడ్డుకి ఎడం పక్కన నడవాలి, ఇంతే ఇలాగే డ్రైవింగ్ చేయాలని. ఇన్ని చెప్పుకుంటూ ఇన్ని మాట్లాడుకుంటున్నప్పటికీ కూడా మనం ఇందాక చూసినట్లయితే గత పది సంవత్సరాల్లో పదిహేను లక్షల మంది జనాభా చనిపోయారు, లేకపోతే తీవ్రంగా గాయపడ్డారు అంటే అర్థం ఎక్కడో ఏదో మిస్అండర్స్టాండింగ్ జరుగుతుంది, కమ్యూనికేషన్ గ్యాప్ జరుగుతుందని మనకు అర్థమవుతుంది. దానికి ప్రధానంగా బాధ్యులు అంటే డ్రైవర్లు కాకుండా ఇప్పుడు మామూలుగా అంటే డ్రైవింగ్ చేసే ప్రతి వాళ్ళు డ్రైవర్లు అనుకోండి, ప్రధానంగా అంటే ఇటు ప్రజల బాధ్యత ఉందంటారా లేకపోతే యంత్రాంగం బాధ్యత ఉందంటారా?
ఫస్ట్ బాధ్యత మాత్రం ఇండివిజువల్. ఇండివిజువల్ నేను అంటే నేనున్నా ఇప్పుడైతే మనకు there is no restriction, అంటే ప్రజెంట్ యుగంలో ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, గూగుల్లో కొడితే ప్రతిదీ వస్తుంది. అయితే నేను అందరికీ విన్నవించుకునేది అంటే motor vehicle driving regulations two thousand seventeen, అదేంటంటే ఒక భాష రోడ్డు మీద ప్రతి డ్రైవర్కు తెలియాల్సిన భాష అది.
హ్మ్.
మోటార్ వెహికల్ డ్రైవింగ్ రెగ్యులేషన్స్ రెండు వేల పదిహేడు అవి చదువుకున్నట్లయితే, చదువుకొని పాటించినట్లయితే మనకు వంద శాతం ప్రమాదాలకు తగ్గుతాయి.
హ్మ్.
ప్లస్ ట్రాఫిక్ జాములు, ఈ పొల్యూషన్ ఇది కూడా తగ్గుతుంది. మీరు ట్రాఫిక్ జాములు చేసినట్టయితే జనరల్గా ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ అంతే. స్ట్రేట్కి వెళ్తున్నాం, రైట్కి టర్న్ కావాలి, ఎక్కడో లెఫ్ట్కి పెట్టుకొని రైట్కి టర్న్ అవుతుంటాం, అది మొత్తం ట్రాఫిక్ ఆగిపోతుంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అక్కడ ఆగిపోతుంది. ఇంకెవరైనా ముందుకు వచ్చినంటే మొత్తం ట్రాఫిక్ లాక్ అవుతుంది. మళ్ళీ దానికి సరి చేయాలంటే అర్ధగంట పడుతుంది మనకు.
హ్మ్.
అదే ముందే అడ్వాన్స్గా రైట్ సైడ్ తీసుకొని రైట్ అక్కడ టర్న్ అయిపోతుంటే left side traffic left side పోతుంటుంది, స్ట్రేట్ పోయే ట్రాఫిక్ స్ట్రేట్ పోతుంటుంది. సిమిలర్లీ లెఫ్ట్ పోయే వాళ్ళు ఎక్స్ట్రీమ్ రైట్కు ఉండి మళ్ళీ లెఫ్ట్కు పోవడానికి ట్రై చేస్తుంటారు. ఇప్పుడు అదే డెవలప్డ్ కంట్రీస్లో అంబులెన్స్ వచ్చిందంటే ఎక్కడోళ్ళు అక్కడ పక్కకి వెళ్ళిపోతారు అంబులెన్స్. మన దగ్గర మనకు బండ్లు తీయాలంటే ఇబ్బంది అవుతుంది. ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేసినట్లయితే ఏదైనా చిన్నగా ఇబ్బంది వచ్చినా వెనకకు ముందు కానీ మిగతా ట్రాఫిక్ అంతా రిలీజ్ చేయొచ్చు. దయచేసి అందరికీ విన్నవించుకునేది ఏంటంటే ఇండివిజువల్గా మీరు ప్రతి ఒక్కరు రూల్స్ పాటించండి.
ఇప్పుడు మీరు ఈ పాయింట్ చెప్పిన తర్వాత ఒక బోనస్ క్వశ్చన్ అడగాలనిపించిందండి.
చెప్పండి.
ఆహ్, ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్‌లో గానీ, ఫారిన్ కంట్రీస్‌లో గానీ లైసెన్స్ ఇచ్చే ముందర ఫస్ట్ రూల్స్ తెలుసుకుంటానికి ఒక టెస్ట్ పెడతారు. అంటే అది డ్రైవింగ్ టెస్ట్ కాకుండా కేవలం ఆహ్, లైసెన్స్ ఇచ్చే ముందు రూల్స్, రెగ్యులేషన్స్ తెలుసా లేదా అని ఒక టెస్ట్ పెడతారు. బహుశా భారతదేశంలో అలాంటి టెస్ట్ ఈ రెండు కలిపే మనకి లెర్నింగ్ లైసెన్స్ తర్వాత అసలు లైసెన్స్ వస్తుంది. అట్లా కాకుండా ఈ రూల్స్ తెలుసుకునేటువంటి లైసెన్స్‌ని పెట్టే విధానం ఏమన్నా భవిష్యత్తులో వస్తుందా?
సేమ్ అదే లెర్నింగ్ లైసెన్స్ టెస్ట్ అదే.
హ్మ్.
అక్కడ కూడా నేను అమెరికా వెళ్ళినప్పుడు నేను కూడా టెస్ట్ అపియర్ అయినా కదా. మన దగ్గర లెర్నింగ్ లైసెన్స్ ఎట్లా ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయో అక్కడ కూడా అంతే ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ ట్వంటీ క్వశ్చన్స్లో మనం కాకపోతే అక్కడ పర్సంటేజ్ అక్కడ అంటే సిక్స్టీన్ మార్క్స్ రావాలి, ఇక్కడ మనకు ట్వెల్వ్ సిక్స్టీ పర్సెంటేజ్
కానీ మనం లెర్నింగ్ లైసెన్స్‌తో డ్రైవింగ్ చేస్తామండి. వాళ్ళు చేయటానికి ఉండదు.
చేస్తారు చేస్తారు లెర్నింగ్ లైసెన్స్ అక్కడ కూడా లెర్నింగ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమెరికా ఉందనుకోండి, సిక్స్టీన్ ఇయర్స్కే పర్మిట్, అంటే లెర్నింగ్ లైసెన్స్ లాగా పర్మిట్ ఇస్తారు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఎయిటీన్ వరకు రికార్డ్ మెయింటైన్ చేయాలి.
ఓకే.
రికార్డ్ చేసినాక పర్మనెంట్ ఇస్తారు వాళ్ళకు.
ఓకే.
అదే మనం పెద్దవాళ్ళం వెళ్ళినాం అనుకోండి, మనం ఫస్ట్ లెర్నింగ్ లైసెన్స్ టెస్ట్ చేసి, కానీ మన దగ్గర ఆ రూల్స్ పెడితే ఇంప్లిమెంటేషన్ చాలా కష్టం,
కష్టం. సో, ఆహ్, మీరు చెప్పిన విషయాల్లో నాకు ఇది మన ఏరియా కాబట్టి మనం అడ్డంగా రోడ్డు నుంచి వెళ్ళిపోవచ్చు అనేటువంటి ఒక భావన కూడా యాక్సిడెంట్‌లకి దారితీస్తుందంటే, అంటే ఒక రకమైనటువంటి అంటే ఈ పెద్ద వాడితే కొంచెం ఇబ్బందికర పదంగానే ఒక అహం లాంటిది కూడా యాక్సిడెంట్‌కి కారణమవుతుంది.
కారణమవుతుంది.
ఆహ్, సో, తర్వాత మెయిన్ రోడ్డు మీద, హైవే మీద ఆపటం కూడా చాలా ప్రమాదాలకు దారితీస్తుందన్న విషయాన్ని మనం గమనిస్తే మన ప్రాణం బావుంటుంది.
బాగుంటుంది.
నమస్కారం అండి.
మనం రూల్ మీరు ఇంతకుముందు చెప్పినట్టు లెఫ్ట్ సైడ్ నడిచి వెళ్ళాలనే రూల్ ఉంది. కాకపోతే ఫుట్పాత్ ఉన్న చోట లెఫ్ట్ సైడ్ నడవడం క్షేమం. ఫుట్పాత్ లేని చోట రైట్ సైడ్ వెళ్ళినట్టయితే మనకు ఎదురుగా వచ్చే వాహనాలు కనబడుతుంటాయి. జనరల్గా మీకు చాలా ఇప్పుడు మనం సిక్స్ టు నైన్ ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నాం. అందులో పాదచారులు కూడా చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ, ఎందుకంటే కనబడరు, వెనకకెళ్ళి వచ్చి గుద్దిపోతుంటారు అన్నట్టు. మనం అదే ఎదురుగా ట్రాఫిక్ వస్తుంది అనుకోండి, ఒకవేళ వాళ్ళు కంట్రోల్ తప్పినా కూడా మనం డిఫెన్స్ యాక్షన్ కింద మనం సేవ్ చేసుకోవచ్చు. అందుకని దయచేసి ఫుట్పాత్ ఉన్న దగ్గర లెఫ్ట్ సైడ్ నడవండి, ఫుట్పాత్ లేని దగ్గర రైట్ సైడ్ నడిచి జాగ్రత్తగా వెళ్ళండి.
నమస్కారం అండి.
Thank you.